కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ పచ్చని చేలో రాళ్ళు మొలకెత్తాయి. రచన శ్రీ GV Srinivas, వినిపిస్తున్నది పప్పు భోగారావు. విజయనగరం జిల్లా రచయితల సంఘం అధ్యక్షులు శ్రీ GV Srinivas గారి నివాసం విజయనగరం. చేస్తున్నది ఒక ట్రాక్టర్ డీలర్షిప్లో జనరల్ మేనేజర్ ఉద్యోగం. చదువుకున్నది బీకాం, ఎంబీఏ, ఎంఏ తెలుగు. చదువుతున్నది జీవితాన్ని. తిలక్ కవితలు, కథలు అత్యంత ఇష్టం. రాయడం కన్నా చదవడమే ఇష్టం. ప్రతిరోజు ఒక కథ చదువుతారు. భావకవిత్వం కలం పట్టిస్తే సామాజిక కథలు నడిపించేయి. సామాజిక, హాస్య, సరస, క్రైమ్, చారిత్రక లేఖా కథలు రాశారు. మొదటి కథ నీ కౌగిలిలో ఉదయం వీక్లీలో ప్రచురించబడింది. హూస్టన్ పోటీలోనూ, కెనడా తెలుగుతల్లి పోటీల్లోనూ మరియు జాగృతి సహరి అంతర్జాల పత్రిక పోటీల్లో కథలు ఎన్నికయ్యాయి. ప్రస్తుతం చరిత్ర చెప్పిన కథలు అనే సిరీస్ రాస్తున్నారు. మ్యాజిక్, హిప్నటిజంలో ఒకప్పుడు స్టేజ్ షోలు ఇచ్చారు. ఇప్పుడు వారి కథల్లో మ్యాజిక్ చేసి పాఠకులను హిప్నటైజ్ చేస్తున్నారు. పాఠకుల అశేష ప్రశంసలే సన్మానాలుగా ముందుకు సాగుతున్నారు. కథా సాహిత్యంలో వీరు చేసిన కృషికి గాను గిడుగు జాతీయ పురస్కారం 2025 అందుకున్నారు. ఏదో ఒకటి చేయరా బాబు, మీ అయ్య సూడు ఎలా ఉండ చుట్టుకుపోతున్నాడో కొడుకు చేతులు పట్టుకుని అడిగింది సోములు భార్య. గుండె నొప్పికి ఊర్లోని డాక్టర్ ఇచ్చిన మందేసుకుని మంచం మీద వాడిపోయిన తోటకూర కాడలా ఉన్న భర్తను చూస్తూ ఉంటే కన్నీళ్లతో కాళ్ళు చేతులు ఆడటం లేదు ఆమెకు. డాక్టర్ చెప్పాడు కదా వైజాగులో మంచి ఆసుపత్రికి తీసుకెళ్లమని, గుండెలో పూడికలున్నాయి, ఆపరేషన్ చెయ్యాలని. ఆ దెబ్బకు ఏం చేయాలో తెలియక బుర్ర గిర్రం తిరిగిపోయింది. గోడకు చేరబడి నీరసంగా అన్నాడు కొడుకు. అసలే నీ కొడుక్కి చిన్న ప్రైవేటు ఉద్యోగం, ఆపరేషన్ అంటే మాటలా? నచ్చలు కావాలి నచ్చలు. డాక్టర్ చెప్పిన కాడి నుంచి ఆయనకు అదే బెంగ పట్టుకుంది. వంటిట్లో నుండి గిన్నెలు సర్దుతూ కోడలంటున్న మాటలకు మరింత దిగులడిపోయింది సోములు భార్య. మనలాంటోళ్లకు రాకూడదు ఇలాంటి జబ్బులు, లక్షలా పెట్టలేము, అలా అని చూస్తూ చూస్తూ మనిషిని వదిలేలేము కదా. పక్క ఊర్లో టీచర్ ఉద్యోగం చేస్తున్న అల్లుడు మాటలకు భర్త పక్కనే సోఫాలో కూర్చుని చేతుకున్న బంగారు గాజులను అటు ఇటు కదుపుతూ ఉన్న కూతురు, ఏమండి మీరే అలా అంటే ఎలా, ఏదో ఒకటి చేసి సాయం చేయండి. ఈరోజు సాయంత్రం కల్లా వైజాగ్ ఆసుపత్రిలో జాయిన్ చేయాలని డాక్టర్ మరీ మరీ చెప్పాడు, మర్చిపోయారా? తన భర్తను అడిగింది. అదిగో చుట్టూ తిప్పి తెచ్చి నా నెత్తిన రుద్దుతావు, ఇంటి అల్లుండి నాకు తప్పదు కదా. రెండు చేతులు పైకెత్తి బద్ధకం విరుస్తూ అందరి వంక చూశాడు. సోములు భార్య, కొడుకు, కోడలు అందరూ ఆశగా చూస్తున్నారు.
వాళ్ళ వంక చూస్తూ, ఇదిగో ముందే చెప్తున్నా, నాకు తోచిన సలహా ఇస్తున్నాను, ఆనక నేనేదో చేసినట్లు మాట్లాడకూడదు. ముందరి కాళ్లకు బంధాలు బిగించసాగాడు అల్లుడు. నిస్సహాయంగా ఉన్న వారిని చూస్తూ, మాయకున్నదా 2 ఎకరాలు, ఒక పక్క చూస్తే వయసైపోయింది, మరో పక్క జబ్బు. నువ్వు చూస్తే వైజాగ్లో ఏదో జాబ్ చేస్తున్నావు, నువ్వా వ్యవసాయం చేయలేవు, ఏమంటావు? బామ్మర్దిని అడిగాడు. మౌనంగా తలూపున అతన్ని చూస్తూ, అయినా ఈ రోజుల్లో వ్యవసాయం చేయడం అంత దండగ మారిన పని ఇంకోటి లేదు. అదునికి వర్షం పడదు, పంట పండదు. పోనీ పంటలు బాగా పండాయంటే రేటు రాక పెట్టుబడి కూడా రాదు. ఇంకెందుకు ఈ దండగమారి పని చేయడమో నాకు అర్థం కాదు, చేతులు తిప్పుతూ అన్నాడు అల్లుడు. తను చెప్పేది వినడానికి ఒళ్ళంతా కళ్లతో ఎదురు చూస్తున్న వారితో, అందుకే ఓ పని చేద్దాం. ఎట్లాగూ సబ్బవరం నుండి సాలూరు వరకు కొత్తగా రోడ్డు అయిపోతున్నారు. ఆ రోడ్డు మన ఊరి పొలాల మధ్య నుంచి పోతుందట. నేనన్నీ కనుక్కున్నాను. మన పొలం రేటు ఇప్పుడు అమాంతం పెరిగిపోయింది. ఈ ఊపులో అమ్మేశామా మీ నాన్నకు సరైన వైద్యం చేయించి బతికించవచ్చు. నువ్వు కూడా సిటీలో అద్దె కొంపల్లో ఎన్నాళ్ళుంటావు? కొంత డబ్బు నీ వాటాగా తీసుకుని అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనుక్కోవచ్చు. సరిపడిన మిగిలిన డబ్బులకు బ్యాంక్ లోన్ పెట్టే, ఏమంటావు? చూడు సమస్య ఎలా పరిష్కారం చేశానో అన్నట్లుగా చూశాడు బామ్మర్తి వైపు. సోములు కోడలి ముఖంలో వెలుగు, కూతురి ముఖంలో ఆడపిల్ల వాటా కోసం ఆశ కనిపించాయి. సోములు భార్య కన్నీళ్లతో నిస్సహాయంగా నిలబడింది. పడుకున్న సోములకు అన్నీ వినిపిస్తున్నాయి. మెల్లగా మంచం పైనుండి లేచి కూర్చుని, భూమి అమ్మడానికి వీల్లేదు నీరసంగా పలికి ఆయాసంతో ఎగవూపిరి తీయసాగాడు. సోములు భార్య గభాలను వెళ్లి గుండెలపై చేతులతో రాస్తూ, ఏటి లేదు నువ్వు అల్లకో అంటూ సముదాయించసాగింది. కన్నీళ్లతో అలానే మంచంపై చేరబడిపోయాడు సోములు. డ్ర డ్రర్ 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 చేతిలో కొరడాతో సున్నితంగా ఎదురు చేతను అదిలిస్తూ నాగలిని అణిచిపట్టుకున్న తండ్రిని చూస్తూ ఉంటే ఎంతసేపు చూసినా ఇంకా చూడాలనిపిస్తుంది 12 ఏళ్ల సోములకు. ఉరే పిలుస్తూ ఉంటే కొయ్యలా ఉలకవు పలకవేంట్రా? తండ్రి కేకతో ఈ లోకంలోనికి వచ్చాడు సోములు. బుట్టట్టుకుని నా వెనకమాల సాల్లో ఇత్తనాలు జల్లు. తండ్రి మాటలకు బోలెడు సరదా పడిపోయాడు సోములు. అయ్యనకాల నడవడం అంటే భలే ఇష్టం సోములకు. ఎండ ముదిరేసరికి దున్నడం ఆపి ఎద్దులను పొలం పక్కన చెరువు దగ్గర నీళ్లు తాగించి పక్కనున్న చెట్టు దగ్గర నిలబెట్టి చెట్టు నీడలో కూర్చున్నాడు తండ్రి. పక్కనే కూర్చుంటూ కూడా తెచ్చుకున్న సద్దిమూట విప్పి తండ్రికి అందించి తను తినసాగాడు సోములు ఉల్లిపాయ నంచుకుంటూ. మరే ఇంత ఎండనక ఓననక పొగులంతా ఇలా పొలంలో పనిచేయడం ఎందుకు? టౌన్ వెళ్ళిపోయి ఏదైనా పని చేసుకుంటే బాగు కదా. పట్నం వెళ్ళిపోయి మిల్లులో పనికి చేరని చిన్నాయన్ని గుర్తుకు తెచ్చుకుని అడిగాడు సోములు. కొడుకు తలపై జుట్టును చేత్తో ఆప్యాయంగా అటు ఇటు కదుపుతూ చిరునవ్వుతో, రే సోములు, చెమట సిందిస్తేనేరా భూమి తల్లి పండేది, మనను సల్లగా చూసేది. నేల తల్లి మన కన్న తల్లిరా.
ఈడ వ్యవసాయం చేస్తే కదరా ఆడ పట్నంలో బొవ్వు దొరికేది. పట్నం పోయి నానా పుర్రాకులు పడే కంటే హాయిగా మనూరులో ఉంటూ మన పొలం పని మనం చేసుకోవడం, పిల్ల జల్ల సుట్టం పట్టం కలిసి ఉండడం మా గొప్ప విషయం రా. ఆవేశంగా చెప్తున్న తండ్రి మాటలు చిన్నారి సోములు బుర్రలో స్థిరంగా నాటుకుపోసాగాయి. ఎప్పుడెంత కష్టం వచ్చినా సరే భూమిని అమ్మమాకరా. నమ్ముకున్న నేలను అమ్మడం అంటే కన్న తల్లిని అమ్ముకోవడమేరా. బుద్ధిగా తలూపాడు సోములు. ఎద్దులు మెడలో గంటలు మోగసాగాయి. బీప్ బీప్ శబ్దాలతో చిన్నప్పటి జ్ఞాపకాల కల చెదిరి మెల్లగా కళ్ళు తెరిచి చూశాడు సోములు. చల్లగా ఉన్న గదిలో ఈ బీప్ బీప్ శబ్దాలు తప్ప వేరే విధమైన అలికిడి లేదు. తెల్లని యూనిఫామ్లు వేసుకున్న నర్సమ్మలు అటు ఇటు తిరుగుతూ పనిచేసుకుంటున్నారు. చెయ్యి బరువుగా అనిపిస్తే చూశాడు సోములు. మంచానికి తగిలించి ఉన్న సీసాలోంచి ఒక్కొక్క బొట్టు ఒంట్లోకి ఎక్కుతోంది. కళ్ళు మగతగా ఉన్నాయి. గుండెలపైన ఏవేవో వైర్లు తగిలించున్నాయి. కళ్ళు అటు ఇటు తిప్పాడు. తనలాగే మంచాలపైన పడుకున్న పేషెంట్లే కనిపించారు. ఇదేదో పెద్ద ప్రైవేట్ ఆసుపత్రిలా ఉంది అనుకున్నాడు ఆ ఖరీదైన వాతావరణం చూసి. ఆసుపత్రికి రాకముందు ఇంట్లో జరిగింది గుర్తుకొచ్చింది. అల్లుడు మాటలకు పడిపోవడమే గుర్తుంది. కళ్ళు తెరిచి చూసేసరికి ఇదిగో ఇలా ఆసుపత్రిలో పడున్నాడు. 10 మందికి అన్నం పెట్టే బంగారం లాంటి పొలం అమ్మడం ఏమిటి? పెతోడు ఇలా వ్యవసాయం గిట్టుబాటు అవడం లేదు. ఈ కౌకులు పడలేవని పొలాలు అమ్మేసి పట్నం పోతే రేపు పండించేవాడు నేక ఉన్నం ఎలా దొరుకుతుంది? పోని ఆ పట్నంలోనైనా గౌరవమా అంటే అది లేదు. ఉన్న 4 డబ్బులు అయిపోగానే కూలీ నాలికి పోవాలి. ఆలోచనలతో బుర్ర వేడెక్కినట్టు అనిపించి కళ్ళు మూసుకుని పడుకున్నాడు సోములు. 2 రోజుల తర్వాత ఐసీయూ నుంచి గదిలోకి మార్చారు. అప్పుడు చూశాడు కొంగుతో కళ్ళొత్తుకుంటూ భార్య, ఆ పక్కనే కొడుకు, కూతురు, అల్లుడు కనిపించారు. గుండెకి ఆపరేషన్ అయ్యిందని, చిన్న చిన్న ఇబ్బందులు మరలా వస్తే అబ్జర్వేషన్ కోసం ఇంకో 10 రోజులు ఇక్కడే ఉండాలని, తర్వాత ఆసుపత్రి నుంచి ఇంటికి వెళ్ళిపోవచ్చని కూతురు మాటల్లో తెలిసింది. ఉన్న ఆ 10 రోజుల పాటు ఎవ్వరూ పొలం గొడవెట్టలేదు. సోములు మనసు ఊరట చెందింది. ఉసేయ్, ఆసుపత్రికొచ్చి 10 దినాలు అయిపోయింది కదా, మరి చేలుకు నీళ్ళు ఎవరెడుతున్నారు? ఆకు ఎండిపోదా? బెంగపడ్డాడు సోములు. ఏదో చెప్పబోతున్న తల్లిని కూతురు సన్నగా కసరటం కనపడకపోలేదు సోముల కళ్లకు. అవన్నీ ఆనక మాట్లాడుకుందాము, డిశ్చార్జ్ ఇచ్చేశారు ఇంటికి వెళ్ళిపోవడానికి. కారు కట్టించడానికి అన్నయ్య మీ అల్లుడు గారు వెళ్లారు, కాసేపు పడుకోనన్నా. కూతురు మాటలకు ఏటనలేక నీరసంతో మౌనంగా ఉండిపోయాడు సోములు.
గుండె అంతా సంబరపడుతోంది ఊరు దగ్గరకు వస్తూ ఉంటే సోములకు. వెళ్లేదారిలోనే రోడ్డు నుండి కొంచెం దూరంలోనే వేప చెట్టు పక్కనే ఉంది సోములు పొలం. ఒరే బాబు, ఎళ్లే ముందే పొలం దగ్గర ఆపరా, ఓ పాలు పొలంలో అడిగెట్టేసి ఇంటికెళ్ళిపోదాము. పుట్టి బుద్ధెరిగాక ఇన్నాళ్లలో ఏనాడు పొలం వెళ్లకుండా ఇలా లేను, ఓ పాలు ఆపరా ప్రాధేయపడుతూ అడిగాడు సోములు. ఆగిన కారులో నుంచి నెమ్మదిగా కాళ్లు నేల మీద పెట్టాడు సోములు. పైరగాలి పీల్చి గుండెకి భరోసా ఇవ్వాలని గట్టిగా ఊపిరి పీల్చాడు. వెచ్చగా వడగాలి తగిలింది. భార్య కొడుకు చెరోపక్క ఆసరాగా నిలబడగా కళ్ళకు చెయ్యి అడ్డం పెట్టి చూశాడు. ఎక్కడా పచ్చదనం కనపడలేదు. తన పొలం ఎక్కడ ఉందో గుర్తే పట్టలేకపోయాడు. తన పొలమే కాదు, ఎవరి పొలం ఆగుపడలేదు. వేప చెట్టు మాత్రం అల్లంత దూరాన పిల్లలు లేని తల్లిలా దిగులుగా వేలాడిపోయి ఉంది. తల్లి భూమాతను ముక్కలు ముక్కలు చేసి సర్వే రాళ్లేసున్నాయి. నేల తల్లి గుండెలో గట్టిగా దింపారేమో, లోపల నుండి వచ్చిన మట్టి ఎర్రగా కనిపిస్తోంది. నువ్వు ఆసుపత్రిలో జాయిన్ అయ్యాక చాలా జరిగిపోయాయి నాన్న. రింగ్ రోడ్డు పొలాల మధ్యలోంచి వస్తుందనేసరికి ఎవరి పొలం పోతుందో ఏమవుతుందో అని అయిన కాడికి ఊర్లో అందరూ రియల్ ఎస్టేట్ వాళ్ళకి పొలాలన్నీ అమ్మేశారు. గతి లేక మన పొలం కూడా ఇచ్చేసాం నాన్న. నువ్వు హాస్పిటల్ నుంచి తిరిగి వచ్చాక రిజిస్ట్రేషన్ చేస్తామని మాట ఇచ్చి డబ్బులు కూడా తీసుకున్నాం. ఆ డబ్బులోంచి హాస్పిటల్ కట్టాం. ఏం బావా? పక్కనే నిలబడి చోద్యం చూస్తున్న భావన కలుపుతూ అన్నాడు కొడుకు. తడబడుతున్న అడుగులతో గబగబా వెళ్లి వేప చెట్టు పక్కనే ఉన్న సైట్లో నిలబడి, కన్న తల్లిని అమ్ముకున్న డబ్బా నాకు ఊపిరి నిలిపింది. ఇటువంటి ఊపిరి ఉంటే ఏం పోతే ఏం, ఇంకెందుకురా ఈ జలమా? కన్నీళ్లతో వెక్కి వెక్కి ఏడుస్తూ ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు సోములు. గాలికి లేచిన దుమ్ము పడి భగ్గున మండేయి అందరి కళ్ళు. మీరింతవరకు పచ్చని చేలో రాళ్లు మొలకెత్తేయి కథ విన్నారు. రచన శ్రీ GV Srinivas, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ మాధురి అంతర్జాల మాసపత్రిక ఆగస్టు 2025 తేదీ సంచికలో ప్రచురితమైంది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment box లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.